నమస్తే, welcome to Rudra T V. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న మాట యూట్యూబర్ anvesh విషయంలో అక్షరాల నిజమైంది. ట్రావెల్ వ్లాగ్స్ తో గుర్తింపు తెచ్చుకొని బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా మాట్లాడి సామాన్యుల హీరోగా మారిన anvesh కి అదే పాపులారిటీ ఓవర్ కాన్ఫిడెన్స్ గా మారింది. ప్రతి కాంట్రవర్సీ ఇష్యూలోకి దూరి ఇండియాలో లేను కదా, నన్నెవరూ ఏమీ చేయలేరన్న ధోరణితో నోరు పారేసుకోవడమే అతన్ని ఈ స్థితికి తీసుకువచ్చింది. మహిళల వస్త్రధారణపై యాక్టర్ శివాజీ వ్యాఖ్యలపై రియాక్షన్ వీడియో పేరుతో మాట్లాడుతూ హద్దులు దాటి హిందూ దేవతలు సీతమ్మ తల్లి, ద్రౌపది గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, పురాణాలను వక్రీకరించడం, అసభ్య పదాలు వాడటం ఒకేసారి బ్యాక్ ఫైర్ అయ్యాయి. ఇప్పటి వరకు ఈ ఇష్యూలో ఎంతో మంది పద్ధతిగా తమ అభిప్రాయం చెప్పినా anvesh మాత్రం లిమిట్ క్రాస్ చేయడంతో నెటిజన్ల కోపం పీక్స్ కు చేరింది. ఫలితంగా naa anveshana YouTube channel పై రిపోర్టుల వరద, అన్సబ్స్క్రైబ్ ఉద్యమం మొదలైంది. ఒక్క రోజులోనే లక్షల మంది ఫాలోవర్లు తగ్గిపోవడం అతను ఎంత దిగజారి మాట్లాడాడో చెప్పడానికి నిదర్శనం.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళ వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మీరు
చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు.
నువ్వేమో నువ్వు రా ఆతగాని చెప్పడానికి.
అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి మా. ఇప్పుడు కొంచెం ప్రమాదకరమైన వేషం ఏమొచ్చిందంటే జీన్స్ టీ షర్ట్ వచ్చింది. అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలడా అండి? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారమ్మా? అది వాడి హక్కు.
ఇది రేపు చేయడం అబ్బాయిల హక్కు. సిద్ధాంతం పెడితే సౌదీ అరేబియాలో గానా వాళ్ళ హక్కులు పోతాయి. ఇప్పుడు చెప్తా అమ్మాయిలు మీకు చెప్తున్నాను, మీరు గుడ్డ ముక్కలు ఇప్పుకొని తిరగని మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్, మీ సేఫ్టీ ఇంపార్టెంట్. నువ్వు రేపులు చేసేస్తాను అంటున్నావు. సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకున్నానరా రేపులు అయ్యాయి? ఆ రోజుల్లోనే రేపు మగవాడికి చెప్పాలా రేపులు చేయకూడదని చెప్పి. అందరు
ఒకప్పుడు అతన్ని నెత్తిన పెట్టుకున్న వాళ్లే ఇప్పుడు మీమ్స్, ట్రోల్స్ తో ఆడుకుంటూ డబ్బు ఫేమ్ రాగానే కళ్ళు నెత్తికెక్కాయా అంటూ ప్రశ్నిస్తున్నారు. మహిళా సంఘాలు, హిందూ సంఘాలు తీవ్రంగా తప్పుబట్టి పోలీసులకు ఫిర్యాదులు చేయడంతో ఒత్తిడి పెరిగింది. చివరకు anvesh దిగొచ్చి గరికపాటి శివాజీకి క్షమాపణలు చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని అంగీకరించాడు. కానీ నష్టం జరిగిపోయిన తర్వాత వచ్చిన సారీకి విలువ ఎంత అన్నదే ఇప్పుడు చర్చ.
ద్రౌపది దేవికి సీతాదేవికి క్షమాపణ చెప్పమంటున్నారు. అదే చేత్తో గరికపాటి గారికి, యాక్టర్ శివాజీ గారికి, తర్వాత హిందూ సంఘాల వాళ్ళకి క్షమాపణలు అడగమంటున్నారు. వినాయకుడి సన్నిధిలోనే నేను క్షమాపణలు కోరుకుంటాను. చెప్పే ముందు చిన్న నేను ఏమన్నానండి, ద్రౌపది దేవిని సైంధవుడు కీచకుడు బలాత్కారం చేయబోయి చచ్చిపోయారు అన్నాను. బలాత్కారం అంటే ఇంగ్లీష్లో ఏంటి? రేపు. తర్వాత సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోబోయి చచ్చిపోయారు అన్నాను. అంటే ఇక్కడ చీరలు కట్టుకున్న వాళ్ళు ఆ మగవాళ్ళు ఏది చేస్తే వాళ్ళు చచ్చిపోయారు. ఇక్కడ అరవై వేల రేపులు జరిగాయి. సో వీళ్ళు ఇంకా బతికి ఉండి బిర్యానీ తింటున్నారు, మీరేం చేస్తున్నారు అని అడిగి అక్కడ సందర్భం. కానీ అక్కడ అంత చెప్పే ఛాన్స్ లేదు, తప్పు జొర్లింది కాబట్టి క్షమాపణ కోరుకుంటాను, అదే తప్పు అని ఒప్పుకుంటున్నాను కదా. సో ఇప్పుడు నేను తప్పు చేస్తే రాత్రికి వినాయకుడి సన్నిధిలోనే రక్తం కక్కుకొని చచ్చిపోతాను. కనుక నా తప్పు మీరు స్వీకరించకపోతే ఈ ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ సంవత్సరం వరకు అష్ట దరిద్రాలు మీకు అంటుకుంటాయి. ఛాలెంజా? వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, నేను తప్పు చేస్తే ఈ రోజు రాత్రికే రక్తం కక్కుకొని చచ్చిపోతాను. కానీ మీకు ఈ సంవత్సరం ఇరవై ఆరు అంతా నాలుక మీద మచ్చలోనే అష్ట దరిద్రాలు పట్టుకొని సర్వనాశనం అయిపోతారు. నేను నేను చెప్తున్న తప్పుని స్వీకరించకపోతే. రెండు, గరికపాటి గారికి టీ షర్టును జీన్ ప్యాంటు ఆడవాళ్ళు వేసుకుంటే నచ్చదని అంటున్నారు. నేను అబ్బాయిలు వేసుకుంటున్నారు కదండి అంటే అవన్నీ నాకు తెలియదు, ఆడవాళ్ళు పద్ధతిగా ఉండాలి, చీరలు కట్టుకోవాలన్నారు. ఓకే, అది ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన్ని నేను ఆయన్ని తిట్టలేదు, కాకపోతే కొన్ని పదాలు వాడాను, దాన్ని వెనక్కి తీసుకుంటూ క్షమాపణలు కోరుకుంటున్నాను. ఇంకా శివాజీ గారిని ఆయన సామాన్లు అన్నందుకు నేను తిట్టాను, ఆయన వెనక్కి తీసుకున్నారు, నేను వెనక్కి తీసుకున్నాను, ప్రాబ్లం సాల్వ్. ఓకే, మీరు ఎక్కడితో వదిలేస్తే బాగుంటుంది, లేదు అంటే మీ ఇష్టం. నేను ఇప్పుడు మంచి శాండ్విచ్ మసాజ్ థాయిలాండ్లో చేసుకొని రాత్రికి మంచి సినిమాకి వెళ్ళి ఆ వీడియో రేపు పొద్దున్న పెడతాను. ఓకే, నేనైతే చిల్ అవుతాను, రిలాక్స్ అవుతాను, మీరు ఏం అవుతారు అనేది మీ మనసుకే ఆలోచించేస్తున్నాను. లవ్ you all, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈ మొత్తం ఎపిసోడ్ సోషల్ మీడియా స్టార్లు, ఇన్ఫ్లుయెన్సర్లకు ఓ గట్టి హెచ్చరికగా మారింది. లైక్లు, వ్యూస్ మత్తులో మాటలు అదుపు తప్పితే పతనం తప్పదు. పాపులారిటీ నిలబెట్టుకోవాలంటే కంటెంట్ తో పాటు క్యారెక్టర్ కూడా కావాలి. సంస్కారం లేకుండా అహంకారంతో మాట్లాడితే నిన్ను స్టార్ని చేసిన అదే ఫాలోవర్లు ఒక్క క్షణంలో జీరోగా మార్చగలరని anvesh కథ మరోసారి రుజువు చేసింది. సోషల్ మీడియాలో ఎవరు ఆల్ టైమ్ హీరోలు కారు. ప్రజల మనోభావాలను గౌరవించకపోతే ఎంత ఎత్తుకు వెళ్లినా పాతాళానికి పడిపోవడం ఖాయమనే పాఠమే ఈ anvesh episode. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.